నా పేరు కుంజి సౌజన్య. మాది మార్టూరు పక్కన విజయనగర్ కాలనీ. 3 సంవత్సరాల నుంచి నా భర్త వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని వేరే చోట అమ్మాయి దగ్గర ఉంటూ నన్ను టార్చర్ చేస్తూ, మానసికంగా హింసిస్తూ, కర్రలతో కొడుతూ, ఈరోజు మా ఇంటి దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకొని నన్ను కొట్టి, మా అన్నయ్య వాళ్ళు అడ్డం వస్తే మా అన్నయ్య గడ్డపారతో కొట్టి, మా నాన్నకి కాలుతో చేతులతో కొట్టి, చెయ్యికి దెబ్బ తగిలి, నాకు ముక్కులమ్మట బ్లడ్ వచ్చి, ముఖానికి తగిలి, కాలుకు దెబ్బ తగిలింది.
పర్లేదు, చెప్పు.
నా పేరు తన్నీర్ రాజేష్. మా యొక్క చెల్లెల పేరు గుంజి సౌజన్య. విజయనగర్ కాలనీలో నివాసం ఉంటుంది. గత 2-3 సంవత్సరాల నుంచి తను మా బావమరిది శాంతి కుమారు రాకుండా ఇంటికి ఎంతో ఆమె టార్చర్ పెడుతున్నారు. దానికి తగ్గ విధంగా మేము సర్దుకొని పోతూ 3 సంవత్సరాలు తెలుసుకొని తానే వస్తాడని చెప్పాము. కానీ అతను రావట్లేదు. ఒక వారం నుంచి ఇంటికి తాళం వేసేసి ఇల్లు నాది, నువ్వు ఇంట్లో నివాసం ఉండటానికి వీల్లేదు అని చెప్పినప్పుడు మా అత్తయ్య మామయ్య ఇద్దరు, గుంజి తిరుపతమ్మ, గుంజి మల్లేశ్వరరావు, వారిద్దరు కూడా నా చెల్లిని జుట్టు పట్టుకుని బయటకు ఈడ్చి తాళం వేసి లాక్ చేశారు. అది వారం క్రితం జరిగిన అప్పటి నుంచి గృహం దగ్గర పక్కన ఇంట్లో ఒక 4 రోజుల క్రితం ఒక ఇల్లు రెంట్కి తీసుకొని నివసిస్తుంది. ఆ నివసించే క్రమంలో అక్కడ దగ్గరలో వాళ్ళకి ఒక సెంటున్నర స్థలం ఉంది. దాంట్లో గేదెలు కట్టేసుకొని ఆమె పాలు అమ్ముకుంటూ జీవనాధారంగా జీవిస్తున్నప్పుడు వీళ్ళు ఈరోజు మధ్యాహ్నం 2:30 గంటల సమీపంలో వచ్చి గేదెలు ఇప్పే టైంకి మా చెల్లి మీద గడ్డపార, అక్కడ గేదెలను కట్టేసి గడ్డపారతో తల మీద మోపగా కొట్టినప్పుడు బ్లడ్ ముక్కులెమ్మటి నుంచి కారుతున్న సమయంలో నాకు ఫోన్ చేసింది. నేను 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాను. ఆ కిలోమీటర్ దూరం నుంచి వచ్చే లోపే రోడ్డు మీద ఈడ్చుకుని వెళ్ళిపోయాడు. అప్పటికి నేను వచ్చిన తర్వాత ఆ గడ్డపార నేను లాక్కున్న క్రమంలో నా మీదకి దాడి చేసినప్పుడు ఇక్కడ చేతికి గాయమైంది. మా నాన్నగారికి కూడా కర్రలతో కొట్టారు.